Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి పెళ్లి సంబంధం ఫిక్స్ అయినందుకు రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలోనే తిరుపతి, బావా, ఇన్ని రోజులు పెద్దల్లుని గురించి ఆలోచించి నువ్వు ఎంతో బాధపడ్డావు, కానీ ఇప్పుడు పెద్దల్లుడి పెళ్ళి ఫిక్స్ అయింది, ఇక అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు, అవునరా తిరుపతి, నేను చందు గురించే ఎంతో బాధపడ్డాను, కానీ ఈ బాధ ఈ రోజుతో తీరిపోయిందిరా అని చెప్పి ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలోనే దీరజ్, ప్రేమ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన వేదవతి, అదిగో చిన్నోడు కూడా వచ్చాడు, ఒరే ప్రేమ, చిన్నోడా భోజనం చేద్దురుగాని రండి అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య ఆకలిగా లేదు అని లోపలికి వెళ్తుంది. ఇక దీరజ్ నువ్వు కూడా రారా అనగానే దీరజ్ వేదవతితో మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు కూడా రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటే ఇంతలోనే వేదవతి దీరజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి, ఒరే చిన్నోడా భోజనం చేద్దురుగాని రండిరా అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న దీరజ్, అమ్మా మాకు ఆకలిగా లేదు, అయినా నాతో మాట్లాడొద్దని చెప్పాను, ప్రతిసారి ఇక్కడికి వచ్చి ఎందుకు మమ్మల్ని బాధ పెడతావు, నాన్న చెప్పాడు కదా మీరు మీ అవసరాలు మిమ్మల్ని తీర్చుకోమని, అందుకే మా గురించి మీరు ఎవరూ ఆలోచించొద్దు, మాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఇక దీరజ్ వేదవతి మొహం మీదే తలుపు వేసి లోపలికి వెళ్తాడు. ఇక అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమండి మీరైనా పిలవండి చిన్నోణ్ణి, ప్రేమని భోజనానికి పిలవండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు కన్న తండ్రినే మోసం చేసినవాడు భోజనం తినడా, ఆడు బయటే తినొచ్చినాలే, మీరందరూ భోజనం చేసి వెళ్ళి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకోండి అని రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ దీరజ్ ఇద్దరు కూడా రూమ్లో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ పడుకుంటూ ఉంటుంది. అది గమనించిన దీరజ్ వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, మా అమ్మ చెప్పిందని నీ మెడలో తాళి కట్టాను, కానీ నీకు మాత్రం అన్నం పెట్టలేక నిన్ను పోషించలేకపోతున్నాను, నన్ను క్షమించు ప్రేమ అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి, నా జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని అత్తయ్య చెప్పగానే మీరు నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు ఇద్దరిది ఎవరిది తప్పు కాదు. ఇప్పుడు మనం ఆలోచించవలసింది మన జాబ్ గురించి. మనం జాబ్ చేసి మన అవసరాలు మనం తీర్చుకోవాలి అని ప్రేమ అంటుంది. అప్పుడు దీరజ్, ప్రేమ నీకు ఆకలిగా ఉంది కదా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది అని దీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదండి నాకు ఎలాంటి ఆకలి లేదు, మనం ఇద్దరం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి, రేపు ఉదయాన్నే మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోయి జాబ్స్ వెతుక్కుందాం అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. అప్పుడు దీరజ్ సరే ప్రేమ అని చెప్పి ఇక ఇద్దరు పడుకుంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక వేదవతి మాత్రం దీరజ్ రూమ్ కల్లే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇంకా బయటికి రాలేదు, టిఫిన్ కూడా చెయ్యరా అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద వేదవతి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య దీరజ్ గురించి ఎదురు చూస్తున్నావా అనగానే అప్పుడు వేదవతి, చూడు నర్మద, వాళ్ళు రాత్రి కూడా ఏమీ తినలేదు, ఉదయము తినలేదు, పాపం వాళ్ళు ఏమీ తినకుండా ఎలా ఉంటారు? మీ మామయ్య అన్న మాటల గురించే దీరజ్ ప్రేమ ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. కానీ మీ మామయ్య మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎలా ఇప్పుడు ఉదయాన్నైనా టిఫిన్ చేస్తే బాగుండు కదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మద, నేను పిలుస్తానత్తయ్య, మీరు ఉండండి అని నర్మద అంటుంది. ఇక వెంటనే నర్మద దీరజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతుంది. ఇంతలోనే ధీరజ్కి మెలకువ వస్తుంది. ఎవరు డోర్ కొట్టేది అని చెప్పి ఇక దీరజ్ డోర్ తీసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, నర్మద. నర్మదను చూసిన దీరజ్, ఏంటొదినా ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు నర్మద, చూడు దీరజ్, మామయ్య అన్న మాటల గురించి నువ్వు ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నావు కదా, చూడు మీరు ఉదయం నుండి నువ్వు ప్రేమ ఏమీ తినలేదు, ఇప్పుడైనా కాస్త టిఫిన్ చేద్దురు రండి అని నర్మద అనగానే అప్పుడు దీరజ్, లేదొదినా నేను ఏ టిఫిను చెయ్యను, నాన్నని మరింత బాధ పెట్టను, చూడండి మా గురించి మీరేమీ ఆలోచించకండి, ఇక్కడి నుంచి ఎల్లు వదినా అని చెప్పి ఇక దీరజ్ గట్టిగా డోరు పెడతాడు. అది చూసిన నర్మద, ఏంటత్తయ్య ఏంటి దీరజ్ ప్రేమ ఇలా తయారేంటి, మావయ్య ఏదో కోపంలో అన్ని మాటలు అనగానే వాళ్ళు అంతలా బాధపడాలా అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు నర్మద, వాణ్ణి ప్రేమ మెడలో తాళి కట్టమన్నందుకు నా మీద వాడు కోపంగా ఉన్నాడు, నాతో మాట్లాడడం కూడా లేదు, కానీ వీళ్ళు ఏమీ తినకుండా ఎలా ఉంటారు అని చెప్పి ఇక వేదవతి నర్మద ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలో దీరజ్ మాత్రం, అవును నైట్ కూడా ప్రేమ ఏమీ తినలేదు, పాపం ఏడుస్తూ పడుకుంది, ఒకవేళ తనని లేపి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి తీసుకువెళ్ళి కాఫీ అయినా తాపాలి అని చెప్పి ఇక వెంటనే దీరజ్ ప్రేమని ప్రేమ ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ ఎంతకీ పలకకపోవడంతో దీరజ్ ప్రేమ ఏంటి అలా పడుకున్నావు అని చెప్పి ఇక ప్రేమని లేపుతూ ఉండగా ఇంతలోనే ప్రేమ ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అది చూసిన దీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి ప్రేమకి చాలా జ్వరంగా ఉందేంటి అని చెప్పి దీరజ్ కంగారు పడుతూ ప్రేమ లే ప్రేమ అని లేపుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ పైకి లేచి ఏంటి దీరజ్ ఏం కావాలి అనగానే అప్పుడు దీరజ్ చూడు ప్రేమ పద వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం, నీకు జ్వరం బాగా ఉంది అని దీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ లేదు దీరజ్ ఇప్పుడు నాకు హాస్పిటల్కి వచ్చేంత ఓపిక కూడా లేదు అని ప్రేమ అనేసరికి అప్పుడు దీరజ్ ఏంటి ప్రేమ ఉదయం నుంచి ఏమీ తినలేవు కదా, నీరసంతో జ్వరం వచ్చినట్టుంది, అలాగే పడుకుంటే ఎక్కువైపోతుంది, ఎలా చెప్పు పద హాస్పిటల్కి వెళ్దాం అని దీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ లేదు దీరజ్ డాక్టర్నే ఇంటికి రమ్మని చెప్పు అని ప్రేమ అనగానే ఇక దీరజ్ తన ఫ్యామిలీ డాక్టర్కి తన ఫోన్ తీసి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక దీరజ్ నుండి ఫోన్ రావడంతో డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు దీరజ్ అనగానే అప్పుడు దీరజ్ డాక్టర్ మీరు వెంటనే ఇంటికి రావాలి, ప్రేమకి బాగా జ్వరంగా ఉంది, ఒళ్ళు కాలిపోతుంది అని దీరజ్ అంటాడు. అప్పుడు డాక్టర్ సరే అని చెప్పి ఇక వెంటనే డాక్టర్ రామరాజు ఇంటికి వస్తాడు. ఇక దీరజ్ దీరజ్ అని పిలుస్తూ ఉంటాడు. ఇంతలోనే దీరజ్ డాక్టర్ దగ్గరికి వచ్చి పదండి డాక్టర్ ప్రేమకి బాగా జ్వరంగా ఉంది అని చెప్పి ఇక దీరజ్ డాక్టర్ని తన రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఇక డాక్టర్ ప్రేమకి ట్రీట్మెంట్ చేసి చూడు దీరజ్ ప్రేమకి బాగా జ్వరంగా ఉంది, కానీ టైం టు టైం తనకి మెడిసిన్ వేసి సరైన ఆహారం ఇవ్వాలి, రాత్రంతా తనకి సేవలు చేస్తూ దగ్గరుండి తనని చూసుకోవాలి అని డాక్టర్ అంటాడు. ఆ మాటలు విన్న దీరజ్ సరే డాక్టర్ నేను చూసుకుంటాను ప్రేమని అని చెప్పి ఇక దీరజ్ అనగానే డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు వేదవతి హాల్లో కూర్చుంటారు. డాక్టర్ని చూసిన వేదవతి ఏంటి డాక్టర్ ఇలా వచ్చారేంటి అనగానే అదేంటమ్మా మీ కోడలికి బాగా జ్వరంగా ఉంది కదా, దీరజ్ ఫోన్ చేస్తేనే నేను వచ్చాను అని డాక్టర్ అనగానే అప్పుడు వేదవతి అవునా అని చెప్పి ఇక వేదవతి దీరజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక దీరజ్ మాత్రం ఎవరు డోర్ కొట్టేది అని చెప్పి వెంటనే డోర్ తీసి చూసేసరికి అక్కడ వేదవతి ఉంటుంది. ఇక ఒరే దీరజ్ నన్ను లోపలికి రానివరా, ప్రేమకి జ్వరంగా ఉందంట కదా, నేను చూడాలిరా, ప్లీజ్ నీకు దండం పెడతాన్రా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు దీరజ్ వెంటనే ఆ డోర్ వేసేస్తాడు. ఇక వేదవతి మాత్రం రామరాజు దగ్గరికి వచ్చి ఏంటండి నువ్వు చిన్నోడు ఒకటే, మీ ఇద్దరి పంతాల మధ్య ప్రేమ నలిగిపోతుందండి, వాళ్ళ అమ్మా నాన్నలు చూసిన సంబంధాన్ని వదిలిపెట్టి ప్రేమ ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అటువంటి ఆడపిల్ల మన వాణ్ణి నమ్మి మన ఇంటికి వస్తే మనం ఇలాగేనా చేసేది? చూడండి, మీరు చిన్నోన్ని క్షమించండి ప్లీజ్, వాణ్ణి మనతో పాటు కలిసి ఉండమని మీరే చెప్పండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను వాణ్ణి ఇంట్లో ఉండమని ఉండవద్దని చెప్పలేదు, మనతో కలిసి ఉండమని ఎప్పుడో చెప్పాను. కానీ వాడు మాత్రం ఏదో కోపంలో నేను నాలుగు మాటలంటే వానికే అంత పట్టింపు ఉంటే వాణ్ణి కన్న తండ్రి నాకెంత ఉండాలి అని రామరాజు అంటాడు. ఇక ఇంతలోనే నర్మద ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ధీరజ్, ఏదో నాన్న నిన్ను నాలుగు మాటలు అన్నాడని అంత కోపం ఎందుకు? చూడు ప్రేమకి ఒళ్ళు ఎలా కాలిపోతుందో, ఉండు టిఫిన్ తీసుకొస్తాను అని చెప్పి నర్మదా వెళ్తుంది. ఇక ధీరజ్ వెంటనే బయటికి వెళ్ళి ప్రేమకి టిఫిన్ తీసుకొని గదిలోకి వస్తాడు. ఇక నర్మదా టిఫిన్ తీసుకొని ప్రేమ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు ధీరజ్, చూడుదినా, ఆ టిఫిన్ వద్దు, మాకు అవసరం లేదు, ఈ ఇంటితో ఎలాంటి సంబంధం లేని మేము మేము ఈ ఇంట్లో ఎలా తినగలం, మాకొద్దు, ఇదిగో నేను ఈ టిఫిన్ తెచ్చాను, ప్రేమకు పెడతాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమకి టిఫిన్ తినిపించి టైంకి మందులు వేస్తూ రాత్రంతా ప్రేమకే సేవలు చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్ ప్రేమ పక్కనే ఒక చిన్న కుర్చీ వేసుకొని తన దగ్గరే కూర్చొని ఉండడం చూసిన ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నాకు జ్వరం రావడం వల్ల ఈయన నాకు రాత్రంతా సేవలు చేస్తూ నిద్రపోకుండా ఉన్నాడా? పాపం, నా వల్ల ధీరజ్కి ఎప్పుడూ బాధే. నా మెడలో తాళి కట్టి ధీరజ్ మావయ్యకి దూరమయ్యాడు. ఇప్పుడు ఆ విషయం మావయ్యతో చెప్తే నా గురించి ఎక్కడ నిజం బయటపడుతుందోనని నిజం చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పి ఇక ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ ధీరజ్ ధీరజ్ అని లేపుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్ లేచి, ఏంటి ప్రేమ, నీకు జ్వరం తగ్గిందా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్, నా కోసం రాత్రంతా మెలకువతో ఉండి నాకు సేవలు చేశావా అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా మనతో ఎవరు మాట్లాడడం లేదు, నాకు నువ్వు, నీకు నేను, మనమిద్దరం సంతోషంగా ఉండాలి, పద బయటికి వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా బయటికి వెళ్తూ ఉంటారు. ఇక అది గమనించిన వేదవతి, ఒరే ధీరజ్ ఆగరా, ఏంట్రా అసలు నువ్వు ఏం చేస్తున్నావురా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అత్తయ్య మీరేమీ బాధపడకండి, మేము బాగానే ఉన్నాం అని చెప్పి ఇక బయటికి వెళ్తారు. ఇక వేదవతి మాత్రం ధీరజ్ ప్రేమ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, ఆ రోజు నేను ఈయనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఆ రోజు నుండి ఇంతవరకు నా మనసుకి ఒక కష్టం కూడా తీసుకురాలేదు. ఇప్పుడు చిన్నోడి మీద కోపంతో నా మనసు చాలా బాధ పెడుతున్నాడు అని చెప్పి ఇక వేదవతి కుమిలిపోతూ ఉంటుంది.
ఇక దీరజ్ ప్రేమని పట్టుకొని అలా నడిపిస్తూ ఆటో దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది గమనించిన భద్రావతి సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, ఒరే సేన, ప్రేమకి ఏం జరిగిందిరా, ఏంటి ఆ ధీరజ్ గాడు ప్రేమను పట్టుకొని నడిపిస్తున్నాడు అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, ఏమో అక్క ఏం జరిగిందో నాకు కూడా అర్థం కావడం లేదు అని సేనాపతి అంటాడు. ఇక దీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తిరుపతి మాత్రం హాల్లో కూర్చొని ఇక వీళ్ళ గురించే ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భద్రావతి, ఒరేయ్ తిరుపతి ఇట్రా అని పిలుస్తుంది. ఇక భద్రావతి మాటలు విన్న తిరుపతి వెంటనే భద్రావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్దక్క అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ అసలు ప్రేమకి ఏం జరిగిందిరా, దీరజ్ ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, చూడక్క ప్రేమకి బాగా జ్వరంగా ఉంది, దీరజ్ ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాడు అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, ఒరేయ్ సేన పదరా, మనం వెంటనే ప్రేమ ఏ హాస్పిటల్కి వెళ్తుందో తీ తెలుసుకొని అక్కడికి వెళ్దాం అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, వద్దక్క అని సేన అంటాడు. ఇక వెంటనే భద్రావతి, అదేంటిరా నీ కూతురికి ఒంట్లో బాలేదని చెప్తుంటే చూడడానికి వెళ్ళవా అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, పెద్దక్క ఇప్పుడు పెట్టిన గొడవలు చాలు, ఇంకా కొత్త గొడవలు సృష్టి సృష్టించకు, నీ వల్లే ఇప్పుడు ఇదంతా జరిగింది, నీవు కేసు పెట్టడం వల్లే బావ దీరజ్ మీద చాలా కోపంగా ఉన్నాడు, కొడుకని చూడకుండా ఎన్నో మాటలు అన్నాడు, వాడు నీ వల్ల బాధపడుతున్నాడు, ఇంకా కొత్త గొడవలు పెట్టకక్క ప్లీజ్, నీకు దండం పెడతాను, నువ్వు లోపలికి వెళ్ళు అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇక ఆ మాటలు అన్నీ విన్న రేవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి అల్లారు ముద్దుగా పెంచుకున్న మన కూతురికి ఆరోగ్యం బాలేకపోతే వెళ్ళి చూడాల్సింది పోయి మనం మాత్రం వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నాం, పాపం ప్రేమ ఎంత బాధపడుతుందో కదా, వెళ్దాం పదండి అని రేవతి అనగానే అప్పుడు సేనాపతి, వద్దు రేవతి, మనం ఇప్పుడు వెళ్తే ఆ రామరాజుగాడు మనల్ని ఎన్నో మాటలు అంటాడు, అవమానిస్తాడు, గీత దాటి వచ్చామని మనల్ని క్షమాపణ చెప్పమంటాడు అని సేనాపతి అనగానే అప్పుడు రేవతి, చూడండి అన్నయ్య అలాంటి వాడు కాదు, మనమే వాళ్ళని ఎన్నోసార్లు బాధ పెట్టాం, కానీ వాళ్ళ వల్ల మనము ఏనాడు ఒక్క బాధ కూడా పడలేదు, కాకపోతే వదినని పెళ్లి చేసుకున్నాడన్న బాధ తప్ప రామరాజన్నయ్య ఏ రోజు మనల్ని కష్టపెట్టాడు, ఎందుకు ఆయన మీద అంతలా కక్ష పెంచుకుంటున్నారు అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప అని రేవతి అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, రేవతి ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు రేవతి, అవును వదిన, నేను ఏం మాట్లాడినా మీకు కోపమే వస్తుంది, కానీ ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్పేమీ కాదు కదా, ఈ లోకంలో ఎంతమంది ప్రేమించి పెళ్లి చేసుకోవడం లేదు చిన్నొదిన మీద కోపంతో ఇన్ని రోజులు పుట్టింటికి దూరంగా ఉంచారు, కానీ ఇప్పుడు నా కూతురు పరిస్థితి కూడా అంతే కదా అని రేవతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంతలోనే రేవతి వాళ్ళ అత్తయ్య అక్కడికి వచ్చి, చూడు రేవతి, వాళ్ళు ఎవరు ప్రేమ దగ్గరికి వెళ్ళకున్నా సరే నువ్వు మాత్రం ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని చూసిరా అని అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటమ్మా ఆ రామరాజు ఇంటికి నువ్వే రేవతిని వెళ్ళమని చెప్తున్నావా అనగానే అప్పుడు తను, ఏంటే తన కూతురి కోసం ఆ మాత్రం వెళ్ళే హక్కు తనకు లేదా? చూడు నువ్వు ఈ విషయంలో ఏమీ మాట్లాడకు, నోర్ముయ్ అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ భద్రావతికి వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగా జ్వరంతో బాధపడుతున్న ప్రేమ, ప్రేమకి భర్తలా సేవలు చేస్తున్న దీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.